జమ్మలమడుగు రెవెన్యూ డివిజన్లో భూమి సమస్యలు తక్కువగా ఉన్నాయి. బద్వేల్ రెవెన్యూ డివిజన్లో భూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, వాటిని త్వరలో పరిష్కరిస్తామని జిల్లా కలెక్టర్ శివశంకర్ స్పష్టం చేశారు.
వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులో MLA ఆదినారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి కలెక్టరు శివశంకర్, ఎస్పీ హర్షవర్ధన్ రాజు హాజరై ప్రారంభించారు. ఆగస్టు 5వ తేదీన ముఖ్యమంత్రితో కలెక్టర్ సదస్సు జరుగుతుందని, కడప ఉక్కుతో పాటు పలు సమస్యలు సీఎం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. ఉచిత ఇసుక విధానాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం MLA ఆదినారాయణ రెడ్డి మాట్లాడారు.
ఇది ఆరోగ్యం మహాభాగ్యం. నేను నాలుగోసారి ఎమ్మెల్యేగా ఎన్నో క్యాంపులు పెట్టిన తర్వాత, ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ఇప్పించిన తర్వాత ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం మరియు ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ అని ఒక కార్డు కూడా ఉంది దీనికి. ఈ యొక్క మెడికల్ క్యాంపును అందరూ చక్కగా ఉపయోగించాలి. అందరికీ స్టాఫ్ కూడా దొరుకుని వచ్చాం కాబట్టి దీంట్లో నేను ఇది 116వ మెడికల్ క్యాంప్. మామూలుగా పల్లెల్లో సాగుతుంది 116 అని. పల్లెల్లో ఏ అమ్మాయికో అబ్బాయికో చదువుకులు పెట్టినప్పుడు 116 అని. కాబట్టి ఇది 116 అయితే నాకు నచ్చిన స్కీమ్ కూడా 116. ఇక్కడ అందరి సహకారం ఉంటుంది, డిపార్ట్మెంట్ అందరి సహకారం. కాబట్టి సార్, నేను మిమ్మల్ని మీ ఇద్దరికి ముఖ్యంగా రమ్మనేదానికి కారణం ఒక ఆరోగ్యంతో పాటు ఈ యొక్క రాజకీయం కూడా పరిగెత్తాలి, మన జిల్లా ప్రగతి చెందాలి. మేము ప్రతి నెల రెండవ శనివారం నాడు ఈ మెడికల్ క్యాంపు ఖచ్చితంగా కంటిన్యూ రాబోయే 60 మరొక 50 సార్లు పెడతారు. రిమ్స్ హాస్పిటల్ కొందరికి పంపుతాం, నెల్లూరు నారాయణ కాలేజీ పంపుతాం, కర్నూలు కాలేజీ పంపుతాం, అవసరాన్ని బట్టి వైద్య కాలేజీ పంపుతాం.
మనం ఏది ప్రయారిటీగా పెట్టుకోవాలి MLA గారిని అడిగితే, సార్ ఏమీ లేదు సార్, ప్రజలకి ముందు తాగడానికి నీరు, ఒక మంచి ఆరోగ్యం, విద్య, ఇవి ఉంటే మిగిలినవన్నీ ఆటోమేటిక్గా వస్తాయని ఆయన ఎలక్ట్రికల్ ఇష్యూస్ కూడా చెప్పారు. అక్కడక్కడ కాస్త రహదారుల సదుపాయం. సో అందులో ఎందుకంటే ఇప్పుడే మనం ప్రారంభించాం కాబట్టి మన ప్రయాణం, సో ముందుగా తాగడానికి నీరు అనేది ఇంపార్టెంట్ కాబట్టి అది ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా ఎందుకంటే జమ్మలమడుగుకున్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మీరందరూ కూడా మినరల్ వెళ్తున్న నియోజకవర్గం. యాక్చువల్గా డిఎంఎఫ్ కానీ అన్ని కూడా ఇక్కడే మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి అది కూడా అంటే మేము ఒక ఇది చేసినా సరే ఆదినారాయణ రెడ్డి గారు అయితే వదలరు నాకు తెలుసు. సో ఆయన ఖచ్చితంగా వెంటపడిన ఆయన పని చేసుకునే నేర్పు ఓర్పు అన్ని ఉన్నాయి. సో దానికి తగినట్టుగానే మేము కూడా ఆ విధంగానే జమ్మలమడుగు నియోజకవర్గానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి సాధ్యమైనంత వరకు కూడా మన నియోజకవర్గాన్ని ముందంజ ఉంచడానికి నేను సాయశక్తులు నేను ప్రయత్నిస్తాను. అలాగే ఇంకా మిగిలినవన్నీ కూడా ఇంకా రెవెన్యూ పరంగా అయితే కడప జిల్లాలో నాకు అర్థమైంది ఏంటంటే మన జమ్మలమడుగు రెవెన్యూ డివిజన్ కొంత, కడప ఓకే, కానీ బద్వేలు ఆ ఏరియాలో అయితే చాలా ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. ఇక్కడ కూడా మనం లేవని నేను చెప్పను కానీ, బట్ ఆ ఏరియాతో కంపేర్ చేస్తే ఈ ఇటుపక్క కాస్త ల్యాండ్ ఇష్యూస్ అన్ని కాస్త బెటర్ గా ఉన్నాయి. అక్కడ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ స్టీల్ ప్లాంట్ నెక్స్ట్ మన important project already CM office నుంచి సమీక్ష కూడా జరిగింది. రేపు 5వ తారీఖున కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా ఒక డేట్ ఫిక్స్ చేశారు. అందులో కూడా కడప జిల్లా అన్ని విషయాల్లోనూ కూడా డిస్కషన్ అనేది వస్తుంది. అందులో ముఖ్యంగా మన Kadapa mega power projects, solar projects కానీ అవన్నీ కూడా మీ నియోజకవర్గంలో ఉన్నాయి, అవన్నీ కూడా వస్తాయి. నా వైపు నుంచి నేను ఇవ్వాల్సిన రిపోర్ట్స్ కానీ అన్ని కూడా ఇచ్చి మాక్సిమం అన్ని కూడా శాంక్షన్ చేయడానికి నేను నా వైపు నుంచి నేను పూర్తి స్థాయిలో నేను ట్రై చేస్తాను.